Hi hello friends, welcome to my channel. So ఇవాళ రోజున మనకు AP DSCకి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి అదేంటో తెలుసుకునే ముందు ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరి డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించిన రోడ్ మ్యాప్, సిలబస్, వయోపరిమితి వివరాలను ప్రభుత్వం వెల్లడించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు I Venkateswararao, Lakshmanarao demand చేశారు. ఇంటర్ కళాశాలలో గత ప్రభుత్వం నిలిపివేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. అసెంబ్లీ ప్రాంగణంలో మీడియా పాయింట్ వద్ద బుధవారం వారు విలేకరులతో మాట్లాడారు. నాడు నేడు రెండో దశ పనులను పూర్తి చేయాలి. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించాలి. బుడమేరు వరదలకు ఆక్రమణలే ప్రధాన కారణం. దానిపైన ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి అని వెంకటేశ్వర్లు అన్నారు. మరి శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని లక్ష్మణరావు డిమాండ్ చేశారు. ఇప్పటికే టెట్ పరీక్ష నిర్వహించారు, ఫలితాలు కూడా వచ్చాయి. సుమారు 4 లక్షల మంది అభ్యర్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అధికారులు రోడ్ మ్యాప్ సిద్ధం చేయాలి అంటూ చెప్పడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని చెప్పారు. సో దీనిపైన ఇంకా స్పష్టత ఇవ్వాలంటూ లక్ష్మణరావు గారు డిమాండ్ చేయడం జరిగింది. డిఎస్సి సిలబస్ ముందుగా విడుదల. డిఎస్సి నిర్వహణకు ఇంకొంత సమయం పట్టే అవకాశం ఉన్నందున అభ్యర్థుల సన్నద్ధత కోసం ముందుగా సిలబస్ను విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరో వారం రోజుల్లో డిఎస్సి సిలబస్ను విడుదల చేయనుంది. సిలబస్ను ముందుగా విడుదల చేయాలని మంత్రి నారా లోకేష్కు ఎమ్మెల్సీలు వేపాడ చిరంజీవిరావు, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి గోపాల్రెడ్డి వినతి పత్రం సమర్పించారు. దీనిపై మంత్రి సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. మరి డిఎస్సి వచ్చేలోపు సిలబస్ ఏంటి, ఏం కథ అనేది మనకు ఇంకొక వారం రోజుల్లో మనకు సిలబస్ అయితే విడుదల చేస్తారు. డిఎస్సి నోటిఫికేషన్ కొద్ది వరకు లేట్ అయినప్పటికీ సిలబస్ మన దగ్గర ఉంటే మనము ప్రిపేర్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇంకొక వారం రోజుల్లో మనకు డిఎస్సికి సంబంధించిన సిలబస్ని అయితే విడుదల చేస్తారు. సో ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదండి. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే తప్పకుండా మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.